వైసీపీ ప్రభుత్వంలో సాగునీటి సంఘాల వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని ఎమ్మెల్యేలు ఆనందరావు, దేవ వరప్రసాద్ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే ప్రజాస్వామ్య పద్ధతిలో సాగునీటి సంఘాల ఎన్నికలు జరిగాయన్నారు. కూటమి ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేసిందన్నారు. రైతులకు మేలు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక పథకాలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. సాగునీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవం కావడంపై ఎమ్మెల్యేలు హర్షం వ్యక్తం చేశారు.
సెంట్రల్ డెల్టా ప్రాజెక్ట్ కమిటీ ఎన్నికలకు సంబంధించి ఈ యొక్క కమిటీ అధ్యక్షులుగా శ్రీనివాస్ గారిని, ఉపాధ్యక్షులుగా నరసింహరావు గారిని ఏకగ్రీవంగా పార్టీ ఎంపిక చేయడం చాలా సంతోషకరం. తిరిగి మళ్లీ రైతాంగానికి మేలు చేయడానికి గొప్ప నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు అనే విధంగా ఈ రోజు పార్టీ ఎంపిక చేసింది.
రాజోల్ లాంటి నియోజకవర్గంలో ముంపు గురయ్యి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా, వన్ ఫోర్త్ కూడా ఖరీఫ్ లో ఇరిగేట్ కాని పరిస్థితి, పంట వేసుకోని పరిస్థితి, ఆల్మోస్ట్ హాలిడే డిక్లేర్ చేసే పరిస్థితి రాజోల్లో. ఈసారి ప్రాజెక్ట్ చైర్మన్ మాకు ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అందరూ కూడా ఏకగ్రీవంగా నాకు మాటిచ్చారు. మన సెంట్రల్ డెల్టా పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పదంలో ముఖ్యంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా బ్యాడ్ షేప్ లో ఉంది.